ఐక్యరాజ్య సమితి అది ఎందుకు ఏర్పడింది, ఎవరి కోసం ఏర్పడింది తెలియదు. కానీ ఓవరాల్గా ఏంటంటే బుద్ధి లేని వాళ్ళంతా కూడా ఐక్యరాజ్య సమితిలో ఉన్నారు. ఉదాహరణకి ఏంటంటే ఈరోజు జరిగింది ఏంటి అంటే ఐక్యరాజ్య సమితి ఉగ్రవాద నిరోధక కమిటీలో వైస్ చైర్మన్ని ఎవరికి ఇచ్చింది అంటే పాకిస్తాన్ వాళ్ళకి ఇచ్చింది. అసలు ఉగ్రవాదులు, ఉగ్రవాద దేశం అంటేనే పాకిస్తాన్. అలాంటి పాకిస్తాన్కి వైస్ చైర్మన్ పదవి ఇచ్చి ఉగ్రవాద నిరోధాన్ని చేయండి అని చెప్తే అది ఏమంటారు, దొంగ చేతికి తాళాలు ఇచ్చినట్టుగానే ఉంటుంది. అంటే ఐక్యరాజ్య సమితిలో ఎంతమంది మూర్ఖులు ఉన్నారు, ఎంతమంది పనికిరాని సన్నాసులు ఉన్నారు అనేది ఆ ఒక్క విషయాన్ని బట్టి చాలు. భారతదేశం ఎంత మొత్తుకున్నా ఎవరికి అర్థం కాదు. కానీ వెధవలు, మూర్ఖులు, పనికిరాని సన్నాసులు ఐక్యరాజ్య సమితి నిండా ఉన్నారు అని, అలాగే ట్రంప్ చేస్తున్న వ్యవహారం కావచ్చు, ఆ వరల్డ్ ఏమంటాం ఈ బ్యాంకింగ్ ఫండ్ కూడా వాళ్ళకి కోట్ల కొద్ది రూపాయలు ఇస్తూ ఉన్నారు. అంటే ఉగ్రవాదాన్ని పెంచి పోషించుకొని ఆఖరికి వాళ్ళు కూడా నాశనానికి దారిని ఎత్తుక్కుంటా ఉన్నాయి వరల్డ్ బ్యాంకు కూడా అని అర్థమవుతా ఉంది. సో మళ్ళొకసారి విదేశీ శక్తులన్నీ కూడా మెదడు లేని శక్తులుగానే ఉన్నాయి. భారతదేశం అయితే చాలా గొప్పగా పోరాటం చేయాల్సిన అవసరం ఉంది అని అనిపిస్తూ ఉంది భవిష్యత్తులో. Thank you very much.